హాయ్ అండి, అందరికీ నమస్తే. ఈరోజు అయితే మళ్ళీ చీనా చెట్లకైతే మందులు అయితే కొడుతున్నాను. ఈరోజు వచ్చేసి మందులు మనం ఎన్ని కొడుతున్నాను అంటే మీకు కంప్లీట్గా అయితే వివరాలు అయితే తెలియజేస్తాను. కంప్లీట్గా కూడా చూపిస్తాను, ఏ దాన్ని కొడుతున్నాను, ఏ మందులు కొడుతున్నాను అంటే కంప్లీట్గా అయితే మీకు తెలియజేస్తాను. వీడియో అయితే స్కిప్ చేయకుండా చూడండి. అలాగే మన ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియో నచ్చినట్లయితే లైక్ అయితే చేయండి. సో ఇంకా మెయిన్ టాపిక్లోకి అయితే వెళ్ళిపోదాము. ఈ రోజు వచ్చి మనం మందు కొడుతున్నది ఇలా వచ్చింది కదా, ఇప్పుడు గుండు మొగ్గ వచ్చే మొత్తం వచ్చేసింది కదా. సో ఈ గుండు మొగ్గకైతే మందు కొడుతున్నాము. ఈ టైంలోనే కరెక్ట్ అయితే ఇలా గుండు మొగ్గగా ఉన్నప్పుడు వచ్చేసి కరెక్ట్గా అయితే మందు అయితే స్ప్రే చేసుకోవాలంట. లేదంటే మనం మందు స్ప్రే చేసుకోకుంటే ఈ గుండు మొగ్గ మీద వచ్చేసి నల్లి చేరుకొని లోపల ఏదైతే ఫ్రూట్ వస్తుంది కదా, మామూలుగా మొగ్గ విచ్చుకున్నాక ఫ్రూట్ అయితే వస్తుంది కదా, సో దాన్ని అయితే దెబ్బతీస్తుందంట. అందుకే వచ్చేసి ఇలా గుండు మొగ్గగా ఉన్నప్పుడే కరెక్ట్గా అయితే మనం మందు అయితే కొట్టుకోవాలి. లేదంటే నల్లి చేరి నల్లి వచ్చేసి మొత్తం ఆ లోపల ఉన్న ఫ్రూట్ని మొత్తం వచ్చేసి డ్యామేజ్ చేసి అది ఎదగనీయకుండా చేసి మొత్తం చివరిగా రాలిపోయేటట్టు అయితే అవుతుంది. సో అందు గురించి మనం ఈరోజు అయితే మొత్తం అయితే మందు కొట్టుకుంటున్నాము. ఆ గుండు మొగ్గ కూడా విచ్చుకున్నాక ఎట్లుంటుందో కూడా మీకు చూపిస్తాను ఒకసారి. మామూలుగా లోపల విచ్చుకున్న తర్వాత ఎట్లుంటుందో కూడా ఒకసారి చూపిస్తాను చూడండి. సో స్టార్టింగ్లో వచ్చేసి ఇలా విచ్చుకుంటుంది. ఈ విచ్చుకున్న తర్వాత దీన్ని మామూలుగా మనం మందు కొట్టలేదు అనుకోండి, దీని మీద నుంచి నల్లి చిన్నగా పాకి లోపల ఏదైతే ఫ్రూట్ ఉంటుందో ఆ ఫ్రూట్ని అయితే డ్యామేజ్ చేస్తుంది. ఆ ఫ్రూట్ కూడా మీకు ఒకసారి చూపిస్తాను నేను మొగ్గలో ఉన్నప్పుడు ఎట్లా వస్తుందో. సో ఇలా అయితే ఉంటుంది కదా ఫ్రూట్ అనేది. సో దీన్ని మొత్తం నల్లి అయితే మొత్తం డ్యామేజ్ చేస్తుంది. అందుకే ఆ నల్లి డ్యామేజ్ చేయకుండా ఉండాలంటే మనం కంపల్సరీ ఇట్లా నార్మల్గా మొగ్గతో ఉన్నప్పుడే మొగ్గతో ఉన్నప్పుడే మందు అయితే కొట్టుకోవాలి. సో అందు గురించి మనం ఈరోజు అయితే ఈ నల్లికైతే నల్లి అట్లా ఏం రాకోకుండా వేరే క్రి క్రిమి కీటకాలు కూడా ఏం రాకోకుండా అయితే మందు కొడుతున్నాను. ముందు జాగ్రత్తగా అయితే కంపల్సరీ మనం మందులు అయితే కొట్టుకోవాలి. అందు గురించి మనం ఈరోజు ఈరోజు అయితే ఆ మందు మందులు అయితే కొడుతున్నాను. ఏ మందులు కొడుతున్నాను అనేది కూడా మీకు చూపిస్తాను, ఒకసారి చూడండి. ఇప్పుడు వచ్చిన పూతలో కూడా మొత్తం అయితే నిలబడదు. మనకు ఇంత పూత వచ్చింది, ఇంత మొగ్గులు అయితే వచ్చాయి కదా. సో ఇందులో అయితే మొత్తం టోటల్గా అయితే మొత్తం ఏం నిలబడదు. దీంట్లో మళ్ళీ దాదాపు ఒక ఫార్టీ ఫిఫ్టీ పర్సెంట్ పైన అయితే రాలిపోతుంది. సో చివరగా అయితే మనకైతే మిగిలిపోతుంది, మిగిలినది మనం అనుకోవాలా. ఎందుకంటే కాయలు కూడా ఇంత వెయిట్ అయితే పట్టుకోలేవు కదా. సో ఇంత ఉన్నా కానీ పట్టుకోలేవు, ఎందుకంటే ఇంత కాపు కాసింది అనుకుంటారు కానీ ఇంత కాపు అయితే పర్ఫెక్ట్గా అయితే పట్టుకోదు. దీంట్లో మామూలుగా ఇట్లా రాలిపోతాయి కొన్ని. సో ఫైనల్గా మిగిలిందే మనకు మందు అనుకోవాలి. సో ఇప్పుడైతే మందులు అయితే చూపిస్తాను, ఒకసారి చూడండి ఏ మందులు కొట్టినది. సో నేనైతే ఈరోజు కొట్టింది వచ్చేసి కీఫన్ను టాల్ఫెరాన్ పెరా పెరాడ్ ఫిఫ్టీన్ పర్సెంట్ ఈసీ ఇదైతే కొడుతున్నాను ఒకటి. ఇంకోటి వచ్చేసి టాటా వాళ్ళది మైక్రో న్యూట్రియంట్స్ ఏదైతే కొడుతున్నాను, దానికి రెండు ఈ రెండు కలిపి అయితే కడుతున్నాను. ఇది మొత్తం పొడి రూపంలో అయితే వస్తుంది. సో పొడి రూపంలో వచ్చిందని నేను మొత్తం ఇట్లా బకెట్లో వేసుకుని డైల్యూట్ అయితే చేసుకున్నాను. ఎందుకంటే ఇది పొడి రూపంలో ఉంటుంది, గడ్డలు గడ్డలు ఉంటుంది. సో అందు గురించి ఇట్లా మొత్తం డైల్యూట్ చేసుకొని ముందే బకెట్లు అయితే పిచికారీ ఇట్లా మొత్తం అయితే కలుపుకొని అయితే స్ప్రే చేస్తున్నాను. ఎవరైనా చేసుకునే వాళ్ళు కూడా ఉంటే ఇట్లా కంప్లీట్గా బకెట్లు అయితే పోసుకోండి, ఎందుకంటే దీంట్లో గడ్డలు గడ్డలు ఉంటుంది, కొన్నిసార్లు కరగదు కాబట్టి. సో కంప్లీట్గా అయితే ఇట్లా బకెట్లు అయితే పోసుకొని చేసుకోండి.
ఇంకా నెక్స్ట్ వచ్చేసి మనకు మెయిన్ ఇంకో సమస్య ఏంటంటే ఇప్పుడున్న కిందలో ఇట్లా కంకర తెగులు వచ్చి మొత్తం బంక బంక అయితే వస్తుంది. ఈ కంకర తెగులు కూడా ఎక్కువ గాలిలో తేమ శాతం తేమ ఎక్కువ ఉండడం అలా అలా వస్తుందట. ఈ గాలిలోనే ఎక్కువ స్ప్రెడ్ అవుతుంది. అందుగురించి కంకర తెగులు ఇంక మనం ఏం చేయలేం కాబట్టి ఇప్పుడు మన తోట ఒకటి కాదు, అందరి తోటలో ఇట్లా ఉంది కంకర తెగులు అయితే. కొన్ని చోట్ల అయితే మామూలుగా ఆ కంకర తెగుల మీద వచ్చేసి బంక బంక అయితే ఉంటుంది. అది కూడా మీకు ఎక్కడన్నా ఉంటే చూపిస్తాను. ఇప్పుడు చూడండి, ఈ చెట్టు ఏమో బాగానే ఉంది, మొత్తం అంతా ఆకులు రాలిపోయి కొన్ని ఇట్లా కూడా ప్రాబ్లం ఉన్నాయి. ఇట్లా ఉన్న చెట్టుకు వచ్చేసి ఏం ప్రాబ్లం ఉంటుందో ఒకసారి ఎవరైనా కానీ చీనీ రైతులు ఎవరైనా ఉంటే ఒకసారి అయితే చెప్పండి. ఇట్లా ప్రాబ్లం ఉండి ఇట్లా మొత్తం ఆకులన్నీ పోయి ఇట్లున్న చెట్టుకైతే ఏం ప్రాబ్లం ఉంటుందో ఒకసారి అయితే చెప్పండి ఎవరైనా మీకు తెలిసినట్లయితే. సో ఇట్లుంటుంది మొత్తం, ఇట్లా కంకర వచ్చేసి పైన మొత్తం వచ్చేసి ఇదంతా బంక బంక లాగా ఫామ్ అయిపోతుంది. మరీ ఘోరంగా ఉంటుంది ఆ బంక కూడా. ఎట్లా అంటే ఇంకా ఏదైనా కానీ అతికియచ్చు దాంతో, అంత బంక అయితే ఉంటుంది. సో ఇట్లున్న కాయలను ఏం చేయాలంటే మనం ఒకటి బయటికి మొత్తం ఇట్లా కాయలన్నీ ఏరేసి బయటికి వేసేయాలి. ఏమంటే మనం ఎక్కువ విస్తీర్ణంలో వేసుకున్నప్పుడు మనము ఇదంతా కాయలు ఏరి మొత్తం బయటకు అయితే తోలేము. ఎందుకంటే లేబర్ లేబర్ సమస్య కూడా ఎక్కువ ఉంటుంది కాబట్టి లేబర్ సమస్య కూడా ఎక్కువ ఉంటుంది కాబట్టి మనం ఏం చేయలేక ఇంకా తోటలోనే ఎక్కడో చోట అయితే పడేసి ఉంటాము. అట్లా తోటలో పడేసేటప్పుడు ఎక్కడో చోట పడేసే కంటే మామూలుగా కొంచెం దూరంగా అంటే గట్లలో ఏదైనా కానీ ఒక ఓపెన్ ప్లేస్ అయితే ఉంటుంది కదా, మనం ఎప్పుడన్నా చెత్త అందు కాల్చుకునే ఒక ప్లేస్ అయితే ఉంటుంది కదా, ఆ ప్లేస్లో పడేయడం మంచిది. కానీ మనం ఏం చేయలేక ఇంకా మామూలుగా గట్టారా ఏదైనా కానీ ఇట్లా వేస్తుంటాము. ఇంకోటి వచ్చేసి ఎవరైనా తోటలు ఇట్లా పెట్టుకునే చేసుకునే వాళ్ళైతే ఇట్లా మామూలుగా ఎవరైనా కానీ ఇట్లా గట్టార మనకు గడ్డి అయితే ఎక్కువ పెరుగుతుంటుంది కదా, ఎక్కువ పెరుగుతుంది కదా. సో అట్లా పెరిగే ప్లేస్లో కూడా వచ్చేసి మనం ఒక చిన్న కాలువ వేసుకొని మామూలుగా ఇట్లా గడ్డిని పెట్టుకుంటే బెటర్. ఎందుకంటే మనం గట్లకు వచ్చేసి గడ్డి ఎక్కువ పడినప్పుడు మనం గేసులు కొడుతుంటాం కదా. సో అట్లా కాకుండా ఇట్లా గడ్డి పెట్టుకుంటే మనకి ఇంట్లో ఏదైనా పశువులు అందు ఉంటే దానికి మేతగా ఉపయోగపడి అట్లా కూడా మంచిగా ఉంటుంది మనకు. నెక్స్ట్ వచ్చేసి మనం గేసులు కొట్టినప్పుడు భూమి అట్లా దెబ్బతింటుంది కదా. సో అట్లా గేసులు మనం ఎక్కువ కొట్టాం కాబట్టి భూమి కూడా కొంచెం కాపాడుకున్నట్లయితే అవుతుంది. ఎవరైనా వేసుకునే వాళ్ళంటే ఇట్లా గట్టారని అయితే గడ్డి అయితే వేసుకోండి. మేమైతే ఇలా మొత్తం వచ్చేసి ఇట్లా మొత్తం గట్టారని మొత్తం వచ్చేసి గడ్డి అయితే వేసుకున్నాము. ఎందుకంటే గడ్డికి మాకు పశువులు అయితే ఉన్నాయి, ఆ పశువుల గురించి మొత్తం ఇట్లా మేము గడ్డి అయితే వేసుకున్నాము. మీకు కూడా ఏదైనా పశువులు ఉండి ఒకవేళ ఉంటే మాత్రం ఇట్లా వేసుకోండి, వేసుకుంటే బెటర్, కొంచెం బాగుంటుంది. ప్రజెంట్ అయితే మెయిన్ మెయిన్ రైతులకు వచ్చే సమస్య ఏంటంటే ఆ కంకర తెగులు. నెక్స్ట్ వచ్చేసి ఈ ఆకు ఉంటుంది కదా, ఈ తీగ అల్లుకొని పోతుంది మామూలుగా పైకి. ఇది ఇది ఒకటి చేసి మెయిన్ రెండో ప్రాబ్లం. ఎందుకంటే ఇది మొత్తం తీగ అంతా అల్లుకున్నప్పుడు మామూలుగా చెట్టుకు అయితే మామూలుగా గాలి అందుకోకుండా మొత్తం అయితే వేస్తుంది కాబట్టి సో అది కూడా పెద్ద సమస్యగానే ఉంటుంది మామూలుగా రైతులకైతే. చిన్న చెట్లలో కంకర తెగులు ఘోరంగా ఉంటుందని ఇదే ఇది ఇట్లుంటుంది మొత్తం అంతా. మొత్తం వచ్చేసి ఇది ఇంకా బంక స్టేజ్కి ఏం రానట్టుంది. సో మామూలుగా కొన్ని అయితే బంక బంక ఉంటుంది, అది కూడా ఎక్కడన్నా చూపిస్తాను కానీ అది ఎక్కడ కనపడలేదు ఇందాక. ఇది ఇక్కడ ఉంది చూడండి, సో ఇట్లా బంక బంక అయితే వస్తుంది. ఈ బంక్ అయితే ఎంత ఘోరంగా ఉంటుందంటే అంత ఘోరంగా ఉంటుంది. మొత్తం బంక బంక అయితే ఉంటుంది. ఇప్పుడు ప్రజెంట్ కాయలు కూడా ముప్పై రెండు వేలు అట్లా ఉన్నాయి. కానీ మామూలుగా ఏంటంటే ఇప్పుడు ఉన్న కాయలు ఇట్లా సైజు ఇవి కూడా కట్ చేసుకున్న ఒట్టుకైతే మామూలుగా తీసేసుకుంటారు. కానీ ఏంటంటే ఇది పీకితే మెయిన్ వచ్చేసి ఇట్లా మొగ్గ ఇప్పుడు ఉన్నది ఇట్లా ఉంటుంది కదా, నెక్స్ట్ వచ్చే ఫ్లవర్ టైపు ఆ మొగ్గలు రాలుతాయని చెప్పేసి అయితే కొన్ని రోజులు కట్ చేయకుండా అయితే ఉంటున్నాము. లేకుంటే ఇప్పటికైతే పీకేయాలి. కొంతమంది అయితే మామూలుగా ఒట్టుకు అట్లా వేసి మామూలుగా మందులు అయితే మామూలుగా అయితే చేస్తున్నారు. సో మేమైతే ఇంకా కొన్నాళ్ళు ఆగుదామని ఉన్నాము. నెక్స్ట్ వచ్చేసి ఒకసారి మందు కొడుతున్నారు, పోయి చూద్దాం ఎట్లా కొడుతున్నారు ఏందనేది అయితే చూద్దాం. ప్రెషర్ ఏమైనా తక్కువ వస్తుందా అంతేనా?
మామూలుగా ఇది అర్థం చేసుకోవాలి నాటిది రోజు.
ప్రెషర్ ఎక్కువైతే మొగ్గ రాలుతా అంటావా మళ్ళా? సో ఇవాళకైతే ఇంతే వీడియో. మీలో ఎవరైనా చీని రైతులు మన వీడియోస్ ఎవరైనా చూస్తుంటే మీరే మందులు కొట్టారు కూడా నాకు ఒకసారి కామెంట్ రూపంలో అయితే తెలియజేయండి. నెక్స్ట్ టైం నేను కూడా మీరు కొట్టిన మందులు ఒకసారి చూస్తాను ఏ మందులు కొట్టారండి అన్నది. సో ఫైనల్గా వచ్చేసి మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూసినట్లయితే కంపల్సరీ అయితే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. అప్పుడే వచ్చేసి నేను పెడుతున్న వీడియోస్ అయితే మీ వరకు రీచ్ అవుతాయి. సో లైక్ అండ్ షేర్ కూడా చేయండి. So thanks for watching. Bye bye.